మొత్తం కూడా చూసినట్టయితే వరద వల్ల చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి కూడా ఎలాంటి సంఘటన సంబంధించి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే దాదాపుగా వర్షాల వల్ల కూడా రోడ్లన్నీ కూడా జలమైన పరిస్థితి నడుస్తా ఉంది. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాకి వెళ్దాం. ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, ఆదిలాబాద్కి సంబంధించి లోతట్టు ప్రాంతాలు ప్రస్తుతం ఎలా ఉన్నాయి? అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ప్రస్తుతం మన దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఓకే సాయిరామ్, ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చూస్తే అయితే వర్షాలతోటి ప్రాజెక్టులు అయితే జలమయమయ్యాయి. ఇప్పటికే ఇటు సత్నాల ప్రాజెక్టు కానీ, కడెం కానీ, మత్తడి ప్రాజెక్ట్ కానీ జలమయమయ్యాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇటు నిర్మల్ జిల్లాలో అయితే లక్ష్మీచాంద మండలం మల్లాపూర్లో అయితే ఈ రోజు సుమారు ఒక 2 గంటల పాటు కురిసిన భారీ వర్షాలతో అయితే ఇటు రోడ్లన్నీ జలమయం కావడంతో అయితే ఇంట్లో కూడా భారీగా వరద నీరు వచ్చి చేరింది. ఇటు ప్రయాణికులు కూడా బాగా ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా మధ్యాహ్నం పూట స్కూలు వెళ్ళే టైంలో అయితే వర్షాలు ఎక్కువ కావడంతో పిల్లలకైతే చాలా ఇబ్బంది ఏర్పడిందని అయితే చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు కూడా అన్ని అప్రమత్తంగా ఉండాలని అక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ కూడా అభిలాష అభినవ్ చెప్పారు. దానికి సంబంధించి ఈ జిల్లా ఎస్పీ కూడా యంత్రాంగాన్ని అయితే సిద్ధం చేశారు. ఏదైతే ఎప్పుడు విపత్తు జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు అధిక వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా నిర్మల్ జిల్లాలో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే మంత్రి జూపల్లి కృష్ణారావు అయితే నిన్ననే పర్యటించారు. దీనికి సంబంధించి పంట నష్టం వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తంగా ఉండాలని అయితే ఇటు మంత్రి జూపల్లి కూడా చెప్పారు. ఏది ఏమైనా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అయితే అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ కానీ అన్ని ఏర్పాట్లు చేయాలని కూడా విపత్తు సంబంధించిన ప్రాంతాలలో ముందుగానే అన్ని చర్యలు ఏర్పాటు చేయాలని అయితే ఇప్పటికే అధికారులకైతే సూచించారు. రానున్న రోజుల్లో మరింత వర్ష సూచనలు ఎక్కువ ఉన్న నేపథ్యంలో అయితే ముఖ్యంగా ఇటు నిర్మల్ జిల్లాలో అయితే అధిక వర్షాలు కురుస్తాయని అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేయడంతో అయితే ఎప్పటికప్పుడు అధికారులను అయితే అప్రమత్తం చేస్తున్నారు జిల్లా యంత్రాంగాన్ని అయితే చెప్పవచ్చు sir.
Right, thank you Chandrasekhar.
Telangana వ్యాప్తంగా ఒక్కసారిగా వెదర్.